ఓం శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే నమః. విద్యాసుశ్రుతిరుత్కృష్ట తత్ర రుద్రైకాదశీని స్మృతాః తత్ర పంచాక్షరీం తస్య శివ ఇత్యక్షరద్వయం. విద్యలన్నింటిలో కూడా వేదాన్ని గొప్పదిగా పండితులు చెబుతారు. అందులోనూ సంహితాకాండంలోని రుద్రం, అందులో ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రం చాలా గొప్పవి. దానిలో శివ అనే రెండక్షరాలు చాలా గొప్పవి అనేటి శాస్త్రవచనం. శివ మహిమను వర్ణించటం దేవతలకే సాధ్యం కాలేదంటే ఇక మానవుల సంగతి చెప్పాల్సిన పని లేదు. ఎవరు అత్యంత మంగళకరమైన శివనామం, విభూతి, రుద్రాక్షలు అనే మూడు కలిగి ఉంటారో వారి దర్శన మాత్రం చేత త్రివేణి సంగమంలో స్నానం చేసిన ఫలం మనకు లభిస్తుంది. కితస్య బహుభిర్మంత్రై కింతీర్థై కిం తపోధ్వరై యస్య నమఃశివాయేతి మంత్రో హృదయగోచరః అని అంటం జరిగింది. ఎవరి హృదయంలో నిరంతరం ఓం నమఃశివాయ అనే మంత్రం జపించబడుతుంటుందో వారికి ఇతర మంత్రాలతో కానీ, తీర్థయాత్రలతో కానీ, యజ్ఞయాగాదులతో కానీ పనిలేదని శాస్త్రవచనం. ఈ శివ నవరత్నస్తవం స్కాంద పురాణంలో ఉంది. దీన్ని సాక్షాత్తు బృహస్పతి చెప్పడం జరిగింది. ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు పఠిస్తే పరమేశ్వరుని అనుగ్రహం కలిగి ఆయురారోగ్యాలు లభించి కోరిన కోరికలు తీరుతాయి. ఓం బృహస్పతి ఉవాచ నమో హరాయ దేవాయ మహామాయా త్రిశూలినే తాపసాయ మహేశాయ తత్వజ్ఞానప్రదాయినే నమో మౌంజాయ శుద్ధాయ నమః కారుణ్యమూర్తయే నమో దేవాధిదేవాయ నమో వేదాంతదాయినే నమః పరాయ రుద్రాయ సుపారాయ నమో నమః. విశ్వమూర్తే మహేశాయ విశ్వాధారాయ తే నమః. నమో భక్తభవచ్ఛేద కారణాయామలాత్మనే కాలకాలాయ కాలాయ కాలాతీతాయ తే నమః. జితేంద్రియాయ నిత్యాయ జితక్రోధాయ తే నమః. నమః పాషండభంగాయ నమః పాపహరాయ తే నమః పర్వతరాజేంద్ర కన్యకాపతయే నమః. యోగానందాయ యోగాయ యోగినాం పతయే నమః. ప్రాణాయామపరాణాం తు ప్రాణరక్షాయ తే నమః. మూలాధారే ప్రవిష్టాయ మూలదీపాత్మనే నమః. నాభికంతే ప్రవిష్టాయ నమో హృద్దేశవర్తినే సచ్చిదానందపూర్ణాయ నమః సాక్షాత్ పరాత్మనే. నమః శివాయాద్భుత విక్రమాయతే నమః శివాయాద్భుత విగ్రహాయతే నమః శివాయాఖిల నాయకాయతే నమః శివాయామృతహేతవే నమః.
సూత ఉవాచ యైదం పఠతే నిత్యం స్తోత్రం భక్త్యా సుసంయుతః తస్య ముక్తికరస్త స్వాచ్ఛంకరః ప్రియకారణాత్. విద్యార్థీ లభతే విద్యాం వివాహార్థీ గృహే భవేత్. వైరాగ్యకామో లభతే వైరాగ్యం భవతారకం. తస్మాత్ దినే దినే యూయమిదం స్తోత్రం సమాహితాః పఠంతు భవనాశార్థమిదం ఓ భవనాశనం. ఇతి శ్రీస్కాందే మహాపురాణే సూతసంహితాయాం బృహస్పతికృత శివనవరత్నస్తవం సంపూర్ణం. మీరు కూడా ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు వినండి. పరమేశ్వరుని అనుగ్రహానికి పాత్రులు కండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోలకై మా ఛానల్ డైలీ తెలుగు వీడియోస్కి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. స్వస్తి.